Now own agri farm plot at just rupees 3,70,000 at Sahasra Gardens, Bibi Nagar, Hyderabad.
ఓవైపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి కుటుంబ సమేతంగా న్యూజిలాండ్ పర్యటనలో ఉన్నారు. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ స్థాయి ప్లీనరీ సమావేశాలు జరుగుతున్నాయి. దివంగత నేత వైఎస్ రాజశేఖర్ రెడ్డి ఆశయ సాధనకై రాష్ట్రంలో రాజన్న పాలనను మళ్లీ తీసుకురావడం కోసం వైఎస్ జగన్ వైసీపీని ఏర్పాటు చేసి అన్నీ తానై ముందుకు సాగుతున్నారు. రాష్ట్రంలో ఉన్న ప్రజా సమస్యలపై పోరాడుతూ ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ ys jagan ముందుకు సాగుతున్నారు. వైఎస్ ఆశయ సాధన కోసం జగన్తో కలిసి నడిచేందుకు రాష్ట్రంలో అనేక మంది నాయకులు, అభిమానులు, ప్రజలు వైసీపీలో కలిసి ముందుకు సాగుతున్నారు. అయితే ప్రస్తుతం జరుగుతున్న ప్లీనరీ సమావేశాల్లో వైసీపీలో అంతర్గత విభేదాలు మొదలయ్యాయి. ప్లీనరీ సమావేశాల్లో తమకు సరైన ప్రాధాన్యత ఇవ్వడం లేదంటూ పలువురు నాయకులు పలుచోట్ల అలకపాన్పు ఎక్కి కూర్చున్నారు. ఏకంగా ప్లీనరీ సమావేశాల్లో బాహాబాహీలకు దిగుతున్నారు. ఇప్పటి వరకు వైసీపీ జరిపే ప్రతి కార్యక్రమం జగన్ ఆదేశాల మేరకు ఎలాంటి ఘటనలు జరగకుండా సాఫీగా జరిగాయి. కానీ మొట్టమొదటిసారిగా అది కూడా జగన్మోహన్ రెడ్డి విదేశీ పర్యటనలో ఉన్నప్పుడు ఇలా జరగడం నిజంగా బాధాకరం. పార్టీలో ప్రతిదీ జగన్మోహన్ రెడ్డి ముందుండి నడిపించాలంటే ఎలా? ఇక పార్టీలో నాయకులెందుకు, కార్యకర్తలెందుకు? చంద్రబాబు ప్రభుత్వానికి అడ్డుకట్ట వేసి వైసీపీని అధికారంలోకి తీసుకురావాలంటే ప్రతి ఒక్కరూ పరస్పరం సహకరించుకుని ముందుకు సాగాలి. అంతేకాని ఇలా చిన్న చిన్న వివాదాలను తెరపైకి తీసుకురావడం పార్టీకే ప్రమాదకరం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా Janahitam TVని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.